జాయిన్ అవుతారు. అదేవిధంగా మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరికొద్దిసేపట్లో మనతో జూమ్ కాల్ జాయిన్ అవుతారు. ఇటు ముందుగా మనం అక్షర సత్యం గారితో మాట్లాడదాం. వారు మనతో ఫోన్ లైన్లో ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు. సత్యం గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
విన్నారా జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? తాము అధికారంలోకి వస్తే తాము ఊరుకున్న తమ కార్యకర్తలు మాత్రం ఎవరిని వదిలిపెట్టరని చెప్తున్నారు.
సార్ విన్నాను సార్. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయాలు ఒక రాజకీయ నాయకుడిగా చూడరండి, ఆయన ఒక ఫ్యాక్షనిస్ట్ గా చూస్తారు. తెలుగుదేశం వాళ్ళు కూడా ఫ్యాక్షనిస్ట్ కింద ముద్రేసేవారు, తెలుగుదేశం వాళ్ళ సొంత కాంగ్రెస్ కూడా ఫ్యాక్షనిస్ట్ కింద ముద్రేసేవారు. అవును, నేను రాజకీయ నాయకుని కాదు, నేను ఫ్యాక్షనిస్ట్నే అని కన్ఫర్మ్ చేసుకుని చెప్పినట్టుగా అనిపిస్తున్నాను ఆయన మాటలో. ఒక విజ్ఞత గల రాజకీయ నాయకుడు ఎవరైనా సరే, ఒక ఎక్కువ అవసరం లే, ఒక చాణక్యుడు అవసరం లే, ఒక సహజమైన పరిజ్ఞానం రాజకీయ నాయకుడు ఎవడో కూడా మేము అధికారంలోకి వస్తే మా కార్యకర్తలు రెచ్చిపోయి కూటమి కార్యకర్తలు చంపుతాడని ఎవడు అనరు సార్. ఏదో చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటారో, మరి చట్టం ఎంక్వైరీ చేపిస్తారని చెప్పాలి. కానీ నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తుకొస్తుంది సార్. మహాభారతంలో దుర్యోధనుడు ఒక్కడే, నేను ఒక్కడే ధర్మాత్మని, నేను అందరూ కూడా నాకు అన్యాయం చేసేస్తున్నారని తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంటాడు. చివరి వరకు కూడా తను చనిపోయిన 10 క్షణాలకు ముందు కూడా నేను బతికేనంటే మీ అంచు చూస్తానని శబ్దాలు చేస్తుంటాడు. అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని దుర్యోధనుడితో కంపేర్ చేయట్లేదు, కానీ మళ్ళీ వాళ్ళు బాధపడతారు. జనరల్ గా ఇన్సిడెంట్ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను అధికారంలోకి వస్తే అసలు మీరు అధికారంలో రావడం జరగదు, అయితే నేను గతంలో వచ్చాను కాదని వైసీపీలో అనుకోవచ్చు. మీరు వైసీపీలో గతంలో రావడానికి కారణం కర్నూలు సాగుకు 1.25 లక్ష కారణాలు అన్నట్టు మీరు అధికారంలో అనేక కారణాలు ఉన్నాయి. మీరు పార్టీ పెట్టేటప్పటికి ఇది చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ లో కలిపేసిన టైంకి ఆ స్కెల్టన్, ప్రజారాజ్యం స్కెల్టన్ రాష్ట్రం మొత్తం మీద మీ పార్టీలో కలిసిపోయింది. రెండు, మీ రెడ్డి సామాజిక వర్గంతో మీకు డబ్బున్న రెడ్డి సామాజిక వర్గం మీకు సపోర్ట్ చేశారు. తర్వాత రాష్ట్ర సోనియా గాంధీ చేసిన అవివేకమైన చరిత్ర రాష్ట్రం విడిపోవడంతో ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా మీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ పరిస్థితుల వల్ల మీ పార్టీ బలపడింది, బట్టబట్టగా అయింది. దాని తర్వాత 14, 19 చంద్రబాబు నాయుడు గారు చేసిన వివక్షతాపూరితమైన పాలన వల్ల మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మీరు బలపడినంత సేపు కూటమికి అధికారం, కూటమి కలిసే ఉంటారే పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారు బీజేపీ కానీ. మీరు బలహీనమయ్యారని రూఢి అయిన తర్వాత విడివిడిగా పోటీ చేస్తారు. కానీ నాకున్న పరిజ్ఞానంలో మీరు అధికారంలో రావడం కష్టం, మీరు అధికారంలో రావడం జరగదు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఇటువంటి స్టేట్మెంట్లు, నేను అధికారంలోకి వస్తే ఎక్కడ చచ్చిపోయారు సార్? ఢిల్లీ వెళ్ళి 36 మంది చచ్చిపోయారు అన్నారు. 36 మంది పేర్లు చెప్పకుండా మీ స్పోక్స్ మెన్ అంటారు రోజుకో హత్య, రోజుకో మానభంగం జరుగుతున్నాయి అంటారు. అంటే 50 రోజులు పైన దాటింది పరిపాలన. 50 మంది మానభంగానికి గురైన మహిళల పేర్లు చెప్పండి, 50 మంది హత్య అయిపోయిన వ్యక్తుల పేరు చెప్పండి సార్. ప్రతి ఊర్లో కూడా రెండు వర్గాలు ఉంటాయి సార్.
అవును
ప్రతి ఊర్లో రెండు వర్గాలు ఉంటాయి. ఒక వర్గం అధికారులు, ఒకడు ఇద్దరు కూడా ఒకే పార్టీలో ఉండరు. ఒకడు ఉన్నప్పుడు ఈడు ఆ పార్టీలో కలిసి ఆ పార్టీ ఈ పార్టీకి వచ్చేస్తాడు, ఇతను ఈ పార్టీలో ఉన్నప్పుడు ఈ పార్టీ ఆ పార్టీకి వెళ్ళిపోతాడు. ఏ పార్టీలో ఉన్నవాడు అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ వాడు దాడులు చేయడానికి తన ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి ట్రై చేస్తాడు. దానికి ఆ దాడులకి జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదు. నేను 1983 నుంచి చూస్తున్నా మా ఊర్లో వర్గ కక్షలు, కుటుంబాలు కుటుంబాలు కుట్టుకు చచ్చి రక్తాన్ని వచ్చిన కారింటికి వచ్చే చచ్చిలేదు తుని కాకినాడ అటువంటి ప్రాంతాల్లోనే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వర్గ కక్షను కూడా మా కార్యకర్తనే చంపేశారు అనడం అది నేను గత ఎన్నికల ముందు కూడా చెప్పా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఒక రకమైన హింస ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే మరొక రకమైన హింస ఉంటుంది. రాష్ట్రంలో హింస, వర్గ కక్షలో రక్తాలు ఒకరికొకరు కొట్టుకు తెచ్చి ఏర్లే పారతాయని గతం నుంచి చెప్పుకొస్తున్నాను సార్. అదే నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తే అదే జరుగుతుంది. ఇది భావ్యం కాదు జగన్మోహన్ రెడ్డి గారికి, ఇది పద్ధతి కాదు. మీకు జరుగుతున్న అన్యాయం, మీరు అసెంబ్లీకి నాకు తెలిసి అసెంబ్లీలో 30 నిమిషాలు కూడా ఉండి ఉంటారు. మీరు ప్రమాణ స్వీకారం చేసేందుకు 5 నిమిషాలు ముందు వచ్చారు, ప్రమాణ స్వీకారం చేసిన 5 నిమిషాల తర్వాత వెళ్ళిపోయారు. నేను చూసిన లైవ్ ప్రకారం అరగంట వచ్చి నాకు అసెంబ్లీలో అన్యాయం జరిగిపోతుంది, నాకు వీలు ఇవ్వట్లేదు, నాకు ప్రత్యేక హోదా ఇవ్వడానికి హైకోర్టుకి వెళ్తారు. మీరు ఈదుల్లో తిరిగింది లేదండి. 4 రోజులేమో బెంగళూరు ప్యాలెస్ అంటున్నారు, 3 రోజులేమో తాడేపల్లి ప్యాలెస్ అంటున్నారు. మీరు ప్రజల్లోకి ఎప్పుడు వచ్చారు? రెండే రెండు సార్లు వచ్చారు నాకు తెలిసినంత వరకు. ఒకటేమో ఈవీఎంల మిషన్ పాలు కొట్టేసిన అతను జైల్లో కలవడానికి వెళ్ళారు. రెండు ఇద్దరు వర్గ కక్షలతో చనిపోతే ఆ చంపుతున్నట్టు నిన్నటి మీ పార్టీలోనే ఉన్నాడు. ఒకవేళ అతను రౌడీ అయితే మీరు కూడా పెంచి పోషించారుగా రౌడీని.
అవును
ఎవరు తెలుగుదేశం కార్యకర్తని కాదని అంటారు, తెలుగుదేశం పెంచి పోషించారు అనుకో, మీరెందుకు పెంచి పోషించారు ఆ రౌడీని? నిన్నటి వరకునే ఒక 6 నెలల ముందు వరకు మీ పార్టీలోనే ఉన్నాడుగా. మీరు రెండు ఇన్సిడెంట్లు తప్పించి ప్రజల్లోకి వెళ్ళారా? మీకేమో ఇప్పుడు ముఖ్యమంత్రి సమానమైన సెక్యూరిటీ కావాలంటారు, ఇంకో పక్కన మీరు అధికారంలో ఉంటే మా కార్యకర్తలు బీపీలకు వస్తాయి అంటారు. మీ అధికారంలో డీజీపీ ఏమంటారు, ఆ కార్యకర్తలు సరదాగా కొట్టుకున్నా కొట్టారు, చంద్రబాబు మీద చెప్పులు వేశారు అంటారు. మరి అదే పని వాళ్ళు చేస్తుంటే మిమ్మల్ని హింస జరిగేస్తున్నారు. ఏంది సార్ ఈ ద్వంద్వ ప్రమాణాలు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు పార్టీ ఒక పార్టీ అధినేత, మీ తండ్రి గారు చీఫ్ మినిస్టర్, మీ కుటుంబాన్ని నిత్య అసమ్మతవాదులు అనే పేరుంది, దాన్ని నిలబెట్టుకుంటున్నారా? మీరు ఒక ఫ్యాక్షనిస్ట్ ప్రతిపక్షాలు మీరు ముద్ర వేస్తున్నాయి, ఆ ఫ్యాక్షనిస్ట్ మీద మేము ముద్ర వేసుకుంటాం అంటున్నారా? లేకపోతే శాంతియుతంగా మీదిగో మా కార్యకర్తలు మేము ధైర్యాన్ని ఇస్తున్నాం, మేము ఎదుర్కొంటాం, మేము ప్రజా సమస్యల్లో ప్రజల్లోకి ముందుకెళ్తాం, ప్రజా సమస్యల మీద పోరాడతామని ప్రజలు మీ కార్యకర్తలు చైతన్యపరిచి మీ పార్టీని బలోపేతం చేసుకుంటారా? లేకపోతే రక్తం ఏర్లే పారుతుంది, ఏం భాష సార్ ఒక పార్టీ అధినేత? అది చంద్రబాబు నాయుడు గారు ఈ మాట అన్నా, పవన్ కళ్యాణ్ గారు అన్నా తప్పే సార్. పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకోండి సార్. ఆయన వెనకాల మీడియా సంస్థలు, ఆయన వెనకాల రౌడీలు లేరు, ఆయన వెనకాల ఆస్తులు లేవు, ఆయన వెనకాల ఏమీ లేవు. ఒక్కడు కూడా నాకు వచ్చి వచ్చి నెక్కిన ఒక్కరిని తీసేసుకున్నారు. ఆయన పోరాడే సార్. ఏ రోజు మీకు సెక్యూరిటీ ఇవ్వకపోయినా కానీ కోర్టులకి వెళ్ళా, ఏ రోజు కూడా నాకు సెక్యూరిటీ లేదు కదా ఇంట్లో కూర్చుని ఉండలే, ఏ రోజు నాకు సెక్యూరిటీ లేదు కానీ పరదాలు కట్టుకుని తిరగలే పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు అధికారంలో కొంచెం వచ్చాడు కరెక్టే. నిన్నటి వరకు ఏం చేశాడు పవన్? సొంత సెక్యూరిటీ పెట్టుకుని తిరిగాడు. ప్రజలు ఎన్నో అవకాశాలు వచ్చినా మీ మీద తిరగబడే అవకాశాలు వచ్చిన కార్యకర్తలు తొక్కేసేది కానీ నొక్కేసేది కానీ ఏ రోజు మీరు హింసను ప్రేరేపించండి అని పవన్ కళ్యాణ్ గారు అలా ఒక్క మాట హింసను ప్రేరేపించడమో ఇక పవన్ కళ్యాణ్ గారు ఇవాళ కేకేస్తే కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది రోడ్ల మీద పడతారు. ఒక రాజకీయ పార్టీ అధినేత చాలా తప్పు సార్ జగన్మోహన్ రెడ్డి గారు, లేదు వైసీపీ నాయకులు ఉన్నారని అనుకుంటున్నాను డిబేట్లో లేకపోయినా కానీ ఇది ముమ్మాటికి తప్పు. ఇదే మాట ఒక పార్టీ అధినేత మా కార్యకర్తలు వస్తే చంపేస్తారంటే వెళ్ళి చంపేయండి, ఏదో సినిమాలో ఉంటాడు, అది సినిమా గుర్తు రావటం లేదు. ఒరే నాకు ఏదైనా జరిగిందని మీరేం కంగారు పడకండి, పెట్రోల్ డబ్బాలు అయిపోతుంది, పెట్రోల్ అయిపోతుంది, పగలెట్టుకోకుండా అంటాడు. అయితే పెట్రోల్ వేసి పగలెట్టేసుకుంటానే సిగ్నల్ అంటే మీ కార్యకర్తలు మీరు కొట్టు కొట్టుకు సావండి అని మీరేమో బెంగళూరులో ఉంటారా, మీ నాయకులు ఢిల్లీలోని అమెరికాలోని హైదరాబాద్లో ఉంటారా? కింద కార్యకర్తలు బలైపోతలే. మీ తెలుగుదేశం వైసీపీ నాయకులు మీ యొక్క వర్గ కక్షలకి మీ నాటకాలకి జనసేన అధికారంలోకి వచ్చింది. జనసేన అధికారంలోకి వస్తే అది రక్తపాతం, రక్త ఏర్లే పాతది అన్నారు. ఎవడన్నా జనసేన పార్టీ నాయకులు కానీ జనసేన కార్యకర్తలు ఎవరి మీద దాడులు చేస్తున్నారా? ఎంతసేపు మీ తెలుగుదేశం వైసీపీ అయితే ఎంతకాలం ప్రజలు మోసం చేస్తారు సార్? మీ పాలక వర్గాలు రెండు, మీ పాలక పార్టీలు రెండు, ఎంతకాలం కార్యకర్తలు రెచ్చగొడతారు సార్? మీరేమో ఢిల్లీలోని అమెరికాలోని బెంగళూరులోని ఉంటారా? కింద కార్యకర్తలు కొట్టుకు కావాలా? కార్యకర్తలు తెల్లాలు ముందు మోపుతుంటే ఎవరు చేస్తారు? ఎవరిని కాపాడతారు సార్? మీరు ఎవరికైనా ఒక రూపాయి సాయం చేస్తారా?
Right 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 రైట్ సత్యం గారు, ధన్యవాదాలు ఫోన్ లైన్లోకి అందుబాటులోకి వచ్చినందుకు. రైట్, మనతోటి జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శివపార్వతి గారు జాయిన్ అయ్యారు. శివపార్వతి గారితో మాట్లాడదాం.